అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information adda YouTube channel to share genuine information to everyone. ఈ వీడియోలో అయితే మనం RRC Group D 2019 Part 7 CCA plus non PWD candidates యొక్క 46 మందిని అయితే ఎంపిక చేయడం అనేది జరిగిందండి. అదేంటో చూద్దాం. చూసుకుంటే అయితే మనకి Railway Recruitment Cell, Secunderabad South Central Railway అండి. చూసుకోండి, Final results Part 7 of CN number 01/2019. నోటీస్లో చూసినట్టయితే కనుక చూడండి, ఇక్కడ Railway Recruitment Cell, South Central Railway, declaration of final results Part 7 2019. ఇక్కడైతే మనకి ఎగ్జామ్ అనేది క్వాలిఫై అయ్యి, పీఈటీ కూడా కంప్లీట్ చేసి, మెడికల్ ఎగ్జామినేషన్ కూడా పాస్ అయ్యి 46 మంది, అంటే ముగ్గురు సిసిఏ క్యాండిడేట్స్ని ప్లస్ 43 మంది నాన్ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ని అయితే సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. ఓకేనా? ఇక్కడ మనకి డిపార్ట్మెంట్ వారీగా చూసుకుంటే కనుక అసిస్టెంట్ వర్క్షాప్ వచ్చి ఐదు మందిని, అసిస్టెంట్ బ్రిడ్జ్ వచ్చి ఒకరిని, అసిస్టెంట్ సిఎన్డబ్ల్యూని ఫోర్ మెంబర్స్ని, లోకో షెడ్ డీజిల్ అందులో ఇద్దరిని, నెక్స్ట్ లోకో షెడ్ ఎలక్ట్రికల్ అందులో ఒకరిని, పాయింట్స్ మ్యాన్ అయితే ఏడుగురిని, అసిస్టెంట్ సిగ్నల్ అండ్ టెలికామ్ అయితే నలుగురిని, వర్క్షాప్ టీఎల్ అండ్ ఏసీ అందులో ఒకరిని, టీఆర్డి వన్ క్యాండిడేట్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇకపోతే ట్రాక్ మ్యానర్ గ్రేడ్ 4 అయితే 20 క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. This panel is prepared on the basis of overall rank in CBT, available vacancies and fitness in medical category. అంటే ఎగ్జామ్ పాస్ అయ్యి, మెడికల్ కంప్లీట్ చేసుకొని, పీటీ కూడా కంప్లీట్ చేసుకున్న వాళ్ళని అయితే ఇవ్వడం జరిగింది. చూడడం వాళ్ళు ఉంటే చూసుకోండి. అయితే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని నుంచి అయితే పీడిఎఫ్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ అనేది జెన్యున్గా ఉందనుకుంటే కనుక తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఇంకెవరైనా చూసినట్టయితే కనుక తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కానీ, రైల్వే ఇలాంటి అప్డేట్స్ అయినా సరే మన ఛానల్లో త్వరగా తెలుసుకోవచ్చు. ఓకేనా? Thank you, thank you very much.